ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. దైవం మానవ రూపంలో అప్పుడప్పుడు కూడాను ఆవిర్భవిస్తూ ఉంటాడు. అలా దైవం మానవ రూపంలో వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి సాంఘిక అరాచక దుష్టశక్తులన్నింటినీ కూడాను ఖండించి సామరస్య ధోరణిని అందరికీ కూడాను చెప్పటానికి ఆ దైవం కూడా బాధలు పడాల్సి వస్తుంది. అలా బాధలు పడుతూనే వాళ్ళు పెట్టినటువంటి భిక్షను స్వీకరించి వాళ్ళ యొక్క పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళనం చేసుకోవటానికి యోగ విద్యతో ఆయన భుజించిన ఆహార పదార్థాన్నంతా కూడా మళ్ళీ స్వీకరించింది. చక్కగా నీటి ఒడ్డుకు వెళ్ళి శుభ్రం చేసి మరలా ఆయన మన పాపాల్ని కడిగివేయటానికి ఉపయుక్తుడై మానవ నైజంలో దాగిన విషతుల్యవంతమైనటువంటి ప్రభావాలన్నింటినీ కూడా పటాపంచలు చేయటానికి చక్కటి యోగవంతమైన మార్గాన్ని మనందరికీ కూడాను తెలియజెప్పేందుకు ఆయన అనేక మహిమలు చూపిస్తాడు. ఆ దైవం మానవ రూపంలో ఈ లోకంలోకి వచ్చి నిరూపించినటువంటి అత్యంత అద్భుతవంతమైనటువంటి చర్యల వెనకాల దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకున్న మానవులు ఆహా భగవంతుడు వచ్చాడు అని చెప్పేసి కనుక భావించి ఆ స్వామిని కనుక శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ అంటూ శరణాగతి గనక కోరినట్లయితే నీ వెంట నేనండగా ఉండి నీ జీవితానికి రక్షగా కాపాడి ఉంటాను ఎల్లప్పుడూ, మీ భారమంతా నాపై పడవేయుడు, నేను తాని తప్పక భరింతును అన్నాడు షిర్డీ సాయిబాబా వారు. అందుకే గురువారన్నాడు తప్పనిసరిగా షిర్డీ దేవాలయాన్ని దర్శించండి. మీ ఊరిలో, మీ గ్రామంలో, మీ దగ్గరగా దాపులో ఉన్నటువంటి ఆ బాబావారి ఆలయాన్ని సందర్శించి అక్కడే ఉన్నటువంటి బీదలకు మీకు తోచిన చందాన అలా దానం చేసినట్లయితే మీ పాపాలన్నీ ప్రక్షాళనమవుతాయి కదా. సర్వే జనా సుఖినో భవంతు.